వస్తు దృష్టి లేదు ఆయన. అందుకని వస్తు దృష్టితో చూసిన వాడేమో అజ్ఞాని అయ్యాడు, వాసుదేవ దృష్టితో చూసిన వాడేమో బ్రహ్మం అయ్యాడు. కాబట్టి ఇద్దరికీ కళ్ళు ఉన్నాయి, ఇద్దరు ఒకే రూపాన్ని చూస్తున్నారు. మరి రూపాన్ని ఎలా చూడాలి? వాసుదేవుడిగా చూడు. మనం వింటూ ఉంటాం కదా పాటలు, భలే భలే అందాన్ని సృష్టించావు, మమ్ము మురిపించావు అని పాడతారు తుకారాం గారు. ఆయన అందాన్ని చూశాడు. అలాగే బాగా ఒక విత్తనంలో నుంచి అనేకమైన కంకులు ఇచ్చి వరి అలా పెరిగిపోయి హాయిగా ఇలా పైరగాలికి ఊగుతూ ఉంటే ఆ ఊగుతున్నటువంటి వయ్యారంలో ఉండే సౌందర్యాన్ని తుకారాం గారు చూసి, పరమాత్మ ఎంత అద్భుతమైన సౌందర్యాన్ని ఇచ్చావయ్యా. ఒకప్పుడు బీడుపారిపోయిన భూమిలో తడిపి కాస్త ఒక విత్తనం వేయగానే అనేకమైనటువంటి విత్తనాన్ని ఇవ్వగలిగిన మొక్క వచ్చిందా, అందులో నుంచి మళ్ళీ అందమైనటువంటి పైరు వచ్చిందా, ఆ పైరుకి అందమైన కంకులు వచ్చాయా, ఆ కంకులు వయ్యారంగా ఇలా ఊగుతుంటే పరమేశ్వరుడు నృత్యం చేస్తున్నట్టుగా, విష్ణుమూర్తి అలా పాలకడలో ఊగుతున్నట్టుగా ఎంత అద్భుతమైన సౌందర్యం స్వామి. ఇప్పుడు ఎలా చూశాడు తుకారాం గారు? ఆ పైరులో పరమాత్మను చూశాడు. ప్రహ్లాదుడు కనిపిస్తున్న దానిలో వాసుదేవుని చూశాడు. మరి హిరణ్యకశిపు దృష్టితో ఆలోచించేవాడికి బయట వస్తువు కనపడుతుందే గాని వాసుదేవుడు కనపడ్డు. ఇప్పుడు మనం దేన్ని మార్చుకోవాలి? గుడ్డలు మార్చుకుంటే వస్తుందా జ్ఞానం? గుడ్డలు మార్చుకుంటే జ్ఞానం రాదండి. ఓ ఈ డ్రెస్ భలే ఉంది, ఈ చీర భలే ఉంది అంటారే కానీ ఏది మార్చుకుంటే వస్తుంది? నీ బుద్ధి మార్చుకో, నీ మనస్సుని పరమాత్మ వైపు మరల్చే ప్రయత్నం చేయి, దాన్ని మారిస్తే వస్తుంది. అందుకే దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్యే బ్రహ్మమయం జగత్ అనే ఉపనిషత్తు. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? నువ్వు బయట మారుస్తున్నావు. చూడండి, పచ్చకళ్ళతోడు పెట్టుకున్నవాడు అరే ఆ గుడ్డలు బాగా తీసేయండి తీసేయండి అని అనేక రకాలైన వస్త్రాలు మారుస్తున్నా కానీ వీడికి మాత్రం ఆ పచ్చ రంగే కనబడుతోంది. కారణం ఏంటంటే ఆ పచ్చ కళ్ళతోడు వీడు పెట్టుకున్నాడు కనుక. అలాగే పచ్చ కళ్ళతోడు పెట్టుకున్న వాడికి దేన్ని చూసినా పచ్చగా ఎలా కనపడుతుందో అలాగే దృష్టి అంతా కూడా వస్తుమయం చేసుకున్న వాడికి వాసుదేవుడు కనపడ్డే కనపడ్డు. వాసుదేవుడు అనే కళ్ళజోడు పెట్టుకున్న వాడికి కనిపిస్తుందంతా వాసుదేవుడే. కాబట్టి దృష్టి జ్ఞానమయం కృత్వా, ముందు చూసేటువంటి దానిలో జ్ఞానాన్ని అలవర్చుకో, జ్ఞానబద్ధంగా చూడు, వస్తువుని చూడు, ఆ వస్తువు దేని వల్ల ప్రకాశిస్తుందో తెలుసుకో, ఆ వస్తువు యొక్క లక్షణం ఏమిటో తెలుసుకో, అది అలా ప్రకాశించడానికి కారణమైన బ్రహ్మం ఏమిటో తెలుసుకో, ఆ బ్రహ్మం యొక్క ఆనందాన్ని నువ్వు అనుభవించు. అప్పుడు నీకు వస్తు దృష్టి కలగదు, కనిపిస్తున్న ప్రతి దానిలో ఆ పరమాత్మనే చూడగలుగుతావు. అలాంటి దృష్టి మనకు కలగాలి అంటే గురువు అవసరం. ఎందుకంటే బయటికి వెళ్ళి బయట విషయాలు అవలంబించడం అనేది మనకు జన్మ జన్మ నుంచి వచ్చేస్తుంది. అందుకని నువ్వు నడిచే విధానంలో గురువుల యొక్క పాదాలు అవి ఏ వైపున నడుస్తున్నాయి అంటే గురు పాదము పట్టడం అంటే అర్థం ఏమిటి? గురువు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు? గురు పాదం అంటే అర్థం ఏమిటి? ఇంకోటి గురు పదములు. గురు పదములు అంటే అర్థం ఏమిటి? మాటలు. గురువు ఏం చెప్తున్నారో దాన్ని నువ్వు ఆచరించవయ్యా. గురువు చెప్పినట్టుగా ఆచరించిన నాడు మనకి కర్మ అక్కడ పనిచేయదు. కాదు, మనం ఏం చేస్తున్నాం అంటే గురువు రాగానే కాళ్ళు కడిగామా చేతులు కడిగామా అనుకుంటున్నామే కానీ అసలు గురువు ఏ మార్గంలో నడుస్తున్నాడో అలా నడిచే ప్రయత్నం నేను చేస్తున్నానా?
గురువు ఏ మాట చెప్తున్నాడో దానిని ఆ మార్గంలో ప్రయాణం చేసే పని చేస్తున్నానా? ఇలా ఆలోచిస్తే ఇదండి నిజమైన గురుసేవ. మనం బాహ్య కర్మ చేస్తున్నామే కానీ గురువు ఏది మన నుంచి ఆశిస్తున్నాడో దాన్ని మనం చేయలేకపోతున్నాం. మా గురువు వచ్చారండి, నేను 100 రూపాయలు ఇచ్చాను, వెళ్ళిపోయాడు ఆయన. మన బస్ స్టాండ్లో కనపడ్డాడండి, బస్సు ఎక్కి బస్ ఛార్జీ నేనే ఇచ్చాను, వెళ్ళిపోయాడు ఆయన. అంటే గురువు అంటే నీ 100 రూపాయలకి నువ్వు ఇచ్చే బస్ ఛార్జీలకి వెళ్ళిపోయేవాడా? గురువు నుంచి నువ్వు నేర్చుకునేది అదేనా? గురువు నుంచి నువ్వు తెలుసుకునేది అదేనా? ఏది పొందడం వల్ల, ఏది తెలుసుకోవడం వల్ల జన్మరాహిత్యం కలుగుతుందో, జన్మరాహిత్యం కలిగేటువంటి విషయాన్ని తన వాక్కు ద్వారా నీకు తెలియజేసేవాడు గురుదేవుడు. అటువంటి వాక్కులు నువ్వు పట్టుకున్న నాడు అది నిజమైనటువంటి గురుసేవ. నువ్వు చెయ్యి, దేహం ఉండగా చెయ్యి గురుసేవ. ఎలా చేస్తావు? గురు పదాంబోజం కొలువక కలుగునే ప్రమిమల వైరాగ్య భాగ్య మహిమ సీతారామాంజనేయ సమాధానం చెప్పే. ఆ గురువు అనేటువంటి ఆయన ఏది చెప్తాడో ముందు ఆ మాటల ప్రకారం నువ్వు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. అంటే గురుసేవ అనేటువంటిది ఇలా చేయి అని మనకు పెద్దలు సూచించారు మార్గాన్ని. ఆయన నిజంగా వైభవాలు ఏవి కదిలించలేవు. జ్ఞానికి ఎటువంటి బయట ఉండేటువంటి వస్తువులతో ఆయన మనం కదిలించాలని చూసినా ఆయన బయట వస్తువులన్నీ పట్ల దాని పట్ల అవగాహన ఉన్నవాడు కాదు ఆయన. దానికంటే విశేషమైనటువంటి సంపద మన నుంచి ఆశిస్తాడు గురుదేవుడు. ఆయనకి ఇచ్చే నిజమైనటువంటి గురుదక్షిణ ఏమిటి? మన వాళ్ళు చాలా తేలిగ్గా చెప్తారు, తనువు మనస్సు ధనము మూడు అర్పణ చేయమన్నారండి గురువుకి అంటారు. ఇది మామూలుగా మాట్లాడుకునే మాటలో మూడు అక్షరాల మాట కాదండి ఇది. మనం ఎన్ని జన్మలెత్తినా పని చేయాలంటే చాలా కష్టం. తనువుని అర్పించడం అంటే ఎంత కష్టం? నువ్వు చూసే చూపు, వినే వినికిడి, మాట్లాడే మాట, వెళ్ళే చోటు, చేసే పని నీ గురువుకు నచ్చేట్టుగా ఉంటేనే నువ్వు తనువును అర్పించినట్టు. అంతేగాని తనువు మనస్సు ధనం అర్పణ చేశానంటే మా గురువు గారిని నేను ఎత్తుకొని ఆ బలిజేపల్లి వాగు వస్తుంటే అవతల ఒడ్డుకు తీసుకెళ్ళానండి, నా తనువుతో గురువును మోసానండి అనగానే నీ తనువు రుణం తీరిపోదు. నీవు తనువుని ఎలా ఉపయోగిస్తున్నావు? తనువులు అంగాలు ఉన్నాయి, ఈ అంగాలు ఎలా ఉపయోగిస్తున్నావు బయట ప్రపంచంలో? కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, పంచభూతాత్మకమైన దేహం ఉంది కదా, శబ్దస్పర్శ రూప రసగంధ తన్మాత్రలు ఉన్నాయి కదా, మనోబుద్ధి చిత్తాహంకార లోపల నాలుగు ఆ అంతరేంద్రియాలు ఉన్నాయి కదా. ఈ 24 తత్వాలతో కూడిన దేహాన్ని గురుదేవుల యొక్క మాట ద్వారా, గురువు యొక్క మంత్రం ద్వారా, గురువు యొక్క ఆచరణ ద్వారా ఏ విధంగా నేను గురువు వైపుకు నేను మరలించగలుగుతున్నాను, నాలోకి నేను ప్రయాణం చేయించుకోగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను. ఈ విషయాన్ని మనం గనక గమనిస్తే గురువు కోరే నిజమైన గురుదక్షిణ అండి అది. అలాంటి గురువు దొరికాడా మనం ధన్యులం, అలాంటి శిష్యుడు దొరికాడా లోకం ధన్యమైపోతుంది. వివేకానందుల వారు అంటారు, మా గురువు యొక్క అనుగ్రహం వల్ల నేను ఇంతటి బోధన లోకానికి అందించగలుగుతున్నాను. ఈ రోజున ఇంత కీర్తి, ఇంత జ్ఞానం నాకు కలిగిందంటే నా గురుదేవుల యొక్క అనుగ్రహం.
మరి రామకృష్ణ పరమహంస గారు ఏమంటారు? వివేకానందుడు లాంటి శిష్యుడు దొరకడం నా జన్మ ధన్యమైపోయింది. ఇలాంటి శిష్యుడు ఒక్కడు ఉంటే, దేశానికి ఒక్కడు ఉంటే చాలు కదా, ప్రపంచం మొత్తం విశ్వవ్యాప్తం అయిపోతుంది, జ్ఞానమంతా కూడా అందరికీ అందుతుంది. వివేకానందుడు లాంటి వాడు దొరకడం అది నా జన్మ సుకృతం అంటారు. అంటే పరస్పరం గురుదేవులు వాడు దేనిని చెప్పుకున్నారు? మా గురువుకు నేను ఈ సేవ చేశాను వివేకానందుడు అనలేదు, మా గురువు మా శిష్యుడు నాకు ఇంత డబ్బులు ఇచ్చాడు ఇది ఇచ్చాడు గురువు చెప్పలేదు. ఏదైతే గురువు కోరుకుంటున్నాడో, ఏ బ్రహ్మానందాన్ని తాను అనుభవిస్తూ ఈ లోకంలో సంచరిస్తున్నాడో అదే బ్రహ్మానందాన్ని దేహం ఉండగానే మనం అనుభవిస్తూ వస్తువుల ద్వారా వచ్చేటువంటి ఆనందం ఏ పాటితో మనం విచారణ చేస్తూ ఇది కాదు ఇది కాదు ఆనందం అంటూ అన్నింటినీ తొలగించుకుంటూ నీ నిజస్థితిలో నువ్వు పొందేటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో అది ఎక్కడా పొందని ఆనందంగా నీ మనసుకి అనిపిస్తోందో అది చూచి గురుదేవులు నిన్ను ఆనందపడతాడు. ఇది కాదు మనకి నిజంగా గురుదేవులు ఇచ్చేటువంటి ఆనందం అంటే. బాగున్నావా ఆయన అంటే బాగున్నానంటే ఏ గురుదేవులైనా నవ్వుతారు. మా గురువుగారు భలే నవ్వారండి అంటారు. గురువు గారు నవ్వడం ఆనందానికి చిహ్నం కాదు. ఆయన ఏ స్థితిలో ఉండాలని నీకు మంత్రోపదేశం చేశాడో, అసలు ఆ మంత్రోపదేశం యొక్క లక్ష్యార్థం ఏదైతే ఉన్నదో దాన్ని పొందినప్పుడు నా గురువు పొందే ఆనందం ఉంటుంది చూశారా, అది నాకు కావాల్సింది. అలాంటి గురుదేవులకి కరచరణాదులు లేవు అన్నది ఉపనిషత్తులు. అంటే అర్థం ఏమిటి? కరములు చరణములు ఈ రెండు కర్మకు సంకేతం. ఈ చేతి ద్వారా ఆయన ఏ కార్యాలు చేస్తున్నాడు లోకంలో, అవి మనం చేయడానికి ఉద్యుక్తులం కావాలి. ఒక ఆయన పాదంతో ఏ వైపుకు నడిచాడు, కాళ్ళుండగా ఆయన దృష్టి, ఆయన యొక్క నడక నడవడిక ఏ వైపుకు ప్రయాణం చేసిందో ఆ వైపుకు మనం వెళ్ళే ప్రయత్నం చేయాలి. అంతేగాని గురువు అంటే మా గురువు గారండి ఇలా ఒక్కాలు పైకి ఒక్కాలు కిందికి వేస్తూ నడిచేవాడండి, నేను మంత్రం తీసుకున్న కాడి నుంచి ఆయనలాగే నడవడం మొదలెట్టానండి అన్నాడు. అంటే గురువు చరణాలంటే ఇదే. మా గురువు గారికి ఒక చేయలేదండి, ఇలా వంకరగా ఉంటుంది, మంత్రం తీసుకున్న కాడి నుంచి నేను కూడా ఇట్లా పెట్టుకోవడం ప్రాక్టీస్ చేశానండి, మా గురువు గారు చెయ్యి ఇట్లా ఉంటుంది కాబట్టి నేను కూడా ఇట్టానే తిరుగుతానండి అన్నాడంటే వెనకటికి అవడం. అంటే గురువు నీవు ఇలాగైనా చూస్తున్నావు, కరచరణాలు అంటే చేయి వంకరగా ఉంది కాలు వంకరగా ఉంది నేను ఇలానే ఉంటాను అని నువ్వు అనుకుంటే ఆ గురువు యొక్క స్వరూపం కాదది. గురువు యొక్క స్వరూపం అది లోపల నీలో నాలో సమస్త జీవరాశుల్లో 84 లక్షల జీవరాశుల్లో ఏ చైతన్యము ఉండి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందో, అది ఉంటేనే 84 లక్షల జీవరాశులు మనుగడ జరుగుతుందో, ఆ చైతన్యము ఏకమై ఉండి ఇన్నింటిలో ఉన్నది ఒక్కటే. గోవుల్లో ఉండేదదే, పశువుల్లో ఉండేదదే, పక్షుల్లో ఉండేదదే, వర్ణాదులతో కూడిన ఈ మానవుల్లో సంచరిస్తున్నటువంటి చైతన్యం కూడా ఏకమై ఉన్నదో ఆ ఏకతత్వమే బ్రహ్మము. అదే బ్రహ్మం. కానీ నేను ఇలా నడుస్తాను ఇలా ఉంటానంటే మనం మన గురుదేవులాగా మాట్లాడినంత మాత్రాన, గురువులాగా నడక మార్చుకున్నంత మాత్రాన నడవడికలో అది గురుసేవ కానే కాదు. ఆయన కరచరణాలు వేరు, ఆయన ఊహించేటువంటి విద్యా విధానం వేరు. కాబట్టి నహి కరచరణం నామగోత్రం నసూత్రం.
కొంతమంది అంటారు మా గురువు గారి పేరు అది కాదండి, అందుకని మా గురువుకు తప్ప మేము ఎవరికి దండం పెట్టమంటారు. అసలు గురువు అనేవాడు రూపానికి సంబంధించిన వాడని ఉపనిషత్తులే చెప్పలేదు, వేదమే చెప్పలేదు. ఆయనకి నామం లేదు, గోత్రం లేదు, సూత్రం లేదు. నాకారం నో వికారం నహి జనివరణం నాస్తి పుణ్యం నపాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తం నమామి. బ్రహ్మకు ఏ లక్షణాలు ఉన్నాయో గురువు కూడా సరిగ్గా ఏ లక్షణాలు చెప్పారు. ఇప్పుడు చూడండి, పంచదార అందరూ తింటారు, అందరూ పరమాణంలోనో లేకపోతే ఏదో విధంగా అందరూ తీసుకుంటారు. ఇప్పుడు ఆ పరమాణం నేను బ్రాహ్మణుడికి ఒక రకంగా, వైశ్యుడికి ఒక రకంగా, శూద్రుడికి ఒక రకంగా, క్షత్రియుడికి ఒక రకంగా అందుతానని అనదండి తీపి. అది ఎవరు తీసుకున్నా ఆఖరికి ఆ పరమాణం ఒక దారి వెళ్ళి కుక్క దగ్గర పోసినా అది నాలుకతో బతుకుతూ దాన్ని ఆస్వాదన చేస్తుంది, దానికి తీపి తెలుస్తుంది. అలాగే ఈ వీళ్ళలో ఎవరు తీసుకున్నా దాని తీపిని గుర్తిస్తారు. ఇప్పుడు తీపి తెలుసుకోవడానికి కావాల్సింది వర్ణమా? బ్రాహ్మణుడికైతే ఎక్కువ తీపి ఉంటాను, క్షత్రియుడికైతే తక్కువ ఉంటానని అనదు. ఆ పదార్థం లక్షణం అది చూపిస్తుంది అంతే. కానీ నీకేం కలగాలి అంటే ఆ ప్రసాదాన్ని ఆస్వాదించేటప్పుడు నీ లోపల జ్వరం లేకుండా ఉండాలి. జ్వరం వచ్చిన వాడికి మధురమైన పదార్థం కూడా చేదుగానే అనిపిస్తుంది. బాగా జ్వరం వచ్చిన వాడికి జిలేబీ పెట్టండి, చేదుగా ఉంది అంటాడు. ఇడ్లీ పెట్టండి, చేదుగా ఉంది అంటాడు. ఆ ఇడ్లీని పంచదారలో నంచుకోరా అని చెప్తారు తండ్రి. వాడు ఆ పంచదార నంచుకుంటూ కూడా నోరంతా చేదుగా ఉంది నాన్న అంటాడు. ఇప్పుడు చేదు పంచదారలో ఉందా, వాడి శరీరంలో ఉందా? శరీరానికి కలిగిన వికారం ఆ తీపిని ఆస్వాదించనివ్వకుండా అది కూడా చేదుగానే చూపిస్తుందే తప్ప వాస్తవానికి చేదు అనే వికారం పంచదారకు లేదు. అలాగే మనం కూడా బ్రహ్మమును అనుభవించామా లేదా అని అనడానికి గుర్తేమిటి అంటే మనలో ఎటువంటి వికారం కలగకపోవడం. ఆంజనేయ స్వామి వారు సుందరకాండలో అంతమంది లంక మధ్యలో తిరిగి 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 తాను అనుకున్నాడు కదా, ఇప్పుడు ఈ పాపమైన లంకను చూశాను, ఇంతమంది స్త్రీలను చూశాను, ఇక్కడ మద్యం తాగుతున్న వాళ్ళని చూశాను, ఇంకా ఇంకా రకరకాలమైన స్థితుల్లో ఉన్న ఆడవాళ్ళను చూశాను, ఇప్పటికి నేను తప్పు చేశానా ఒప్పు చేశానా అని తనలోకి తాను విచారణ చేసుకున్నాడు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఎలా ఉంది ఆయనకు వచ్చిన సమాధానం అంటే, ఇంతమందిని చూసినా వికారం బయట ఉంది కానీ వికారం నాలో లేదు. వికారం బయట కలగవచ్చు, బయట కలిగేటువంటి వికారం తనలోకి రాకుండా చూసుకుంటాడు జ్ఞాని. బయట ఎన్ని వికారాలైనా ఉండొచ్చు కాక ఆ వికారం తనకు చేరకుండా ఉంటే చాలు కదా. ఇప్పుడు వికారం అనేటువంటిది దేనికి? ఇప్పుడు చూడండి, బయట ఎన్నో పాడైపోయినవి ఉండొచ్చు కాక అది నీ శరీరంలోకి చేరితే బాధ, బయట వరకు ఉంటే బాధ.
బయట వరకు ఉంటే నీకు బాధ లేదు, ఆ చెడేదో బయటే ఉంటుంది. కానీ ఎప్పుడైతే దాన్ని నీ లోపలికి తీసుకున్నావో దానికి సంబంధించినటువంటి జబ్బు అంతా నువ్వు అనుభవించాల్సి వస్తుంది. అందుకే ప్రపంచం ఎప్పుడు బయటే ఉండాలి కానీ ప్రపంచంలోనికి రాకూడదు. ప్రపంచంలోనికి వచ్చింది అనుకోండి, ఒక విషము లోపలికి తీసుకుంటే అది ఎంత ప్రమాదమో, బయట ఒక గూట్లో ఉంటే అది మనకు దాని సమీపంలో సంచరిస్తున్నా కానీ దానికి సంబంధించినటువంటి ఆ ప్రభావం మన మీద పడదు. దానికి నువ్వు ఎంత దగ్గరగానైనా తిరగచ్చు కాక విష సీసాకి దాని ప్రభావం ఏమి నీ మీద పనిచేయదు. ఎప్పుడైతే దాన్ని లోపల తీసుకుంటామో ఆ విషయానికి ఉన్న వికారాలన్నీ దేహానికి చెందుతాయి. అందుకని మహాత్ములు ఏం చెప్తున్నారు, బాబు ప్రపంచం ఉంటుంది, అది ఉన్నదాన్ని అలా ఉండేవండి. ప్రపంచంలో మీరు తిరగండి, ప్రపంచంలో సంచరించండి, ప్రపంచంలో పనులు చేయండి, కానీ ప్రపంచానికి ఉన్న వికారం మాత్రం మీరు తీసుకోకండి. ప్రపంచానికి ఉన్న వికారం మీరు తీసుకోకండి, మీ నిజ స్థితిలో మీరు ఉండండి అని మనకు మహాత్ములు ఉపదేశం చేస్తున్నారు. ఇప్పుడు మనకు వచ్చిన జబ్బు ఎక్కడ వస్తుందంటే మన స్వరూపం మనం తెలియాలని ఆలోచన లేకపోవడమే మనకు వచ్చిన జబ్బు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే, అబ్బాయి బాగుపడండి బాగుపడండి అని గురువులు చెప్తుంటే ఏమంటే మేము బాగానే ఉన్నాం కదా. ఒక ఆయన అంటాడు, నేను ఎర్రగా ఉన్నాను మా ఊళ్ళో వాళ్ళకంటే, నేను చాలా బాగున్నాను, ఇప్పుడు నాకేం బాధ వచ్చిందంటే. ఒక ఆయన అంటాడు, నాకు ఇప్పటికీ 50 ఎకరాల భూమి ఉంది, అందులో సంపద ఉంది, నేను బాగానే ఉన్నాను కదా అంటే. గురువులు ఏం చెప్తున్నారంటే, బాబు బాగు అనేది బయటకు సంబంధించినది కాదు, నీ లోపల గూడు కట్టుకునేటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకున్నప్పుడు, నీ నిజ స్వరూపాన్ని నువ్వు గుర్తెరగలిగినప్పుడు, నీలోకి నీవు ప్రయాణం చేసినప్పుడు, అప్పుడు వీటన్నింటినీ కూడా ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అని వదిలేస్తావు. ఏ బ్రహ్మానందాన్ని అనుభవించిన తర్వాత ఇక అనుభవించవలసింది ఉండదో ఆ స్థితికి చేరేంత వరకు నీ ప్రయాణాన్ని ఆపుదల చేయం. చూడండి, మనం ఇంత ఆశ్చర్యానికి విరవీగిపోతున్నాం కదా, కొద్దిగా గొప్పగా ఆస్తులు ఉంటేనే ఆనందపడిపోతున్నాం కదా. వాస్తవానికి ఎంతెంతమంది జ్ఞానం అనే దాని దగ్గరికి వచ్చి అక్కడ వాళ్ళ దగ్గర మహాత్ముల దగ్గర శరణు వచ్చి స్వామి మాకు ఆ రహస్యం చెప్పండి అని అడిగి తమ జీవితాన్ని సమున్నత పథంలో నడుపుకున్న వాళ్ళు మన చరిత్రలో బోలెడు మంది కనపడతారు. కులశేఖర మహారాజు గారు, ఆయన మహారాజే, ఆయనకి బోలెడంత ఆస్తి ఉంది, బోలెడని సైన్యం ఉంది, బోలెడని రాజ్యం ఉంది, పరిపాలన ఉంది. కానీ ఆయన నిజంగా దేంతో ఆనందాన్ని అనుభవించాడు? ఆ రంగడి కోసం, భగవంతుడి కోసం. రోజు రంగయాత్రకు వెళ్ళాలి, రంగడిని చూడాలని శ్రీరంగ యాత్ర కోసమే తన జీవితాన్ని వినియోగించాడు ఆయన. మరి పరీక్షిత్ మహారాజు, ఆయనకి బోలెడంత ఐశ్వర్యం ఉంది, బోలెడంత రాజ్యం ఉంది.
7.
కానీ ఆయన దేనికోసం ప్రయత్నం చేశాడు? ముక్తి కావాలి, మోక్షాన్ని పొందాలి, నేను ఏ విధంగా పరమాత్మ అన్వేషణ చేయాలి, నాకు ఆ త్రోవను చూపించేటువంటి మహానుభావుడు ఎవరు, ఎవరు దొరుకుతారని ఆలోచిస్తే ఆయనకి శుకయోగీంద్ర వారు దొరికారు.
చెప్పండి. అరగంట.
ఆయన పంట పండింది, 5 నిమిషాలు ఆయన పంట పండింది, ఆ పంట పండింది కాబట్టి శుభయోగీంద్రుల వారు వచ్చారు. రాగానే ఆయన బోధ విన్నారు. ఇప్పుడు రావడంతోనే కాదండి పని, గురువు గారు వస్తారు, గురువు గారు రావడంతోనే పని అయిపోతుందా? వంట వండుకున్నాం, ఆ వంట మన ఇంట్లో పెట్టుకున్నాం, పెట్టుకున్నంత మాత్రం ఆకలి తీరిపోయిందా? పోనీ పళ్ళెంలో పెట్టుకుని అతి సమీపానికి వచ్చాం, ఆకలి తీరిపోయిందా? పోనీ లోపల వేసాం, అయిపోయిందా పని? లోపలికి అన్నం వేసామండి, ఈ లోపల వాంతి వచ్చింది, బాగా పుష్టిగా భోంచేసాం, ఇంకా అక్కర్లేదు, ఇక్కడ గొంతు దాకా తిన్నాం, ఇంటికి రాగానే వాంతి చేసుకున్నాం. ఇప్పుడు మరి ఆ తిన్న అనుభూతి లోపల మిగిలిపోయిందా? లేదుగా. ఈ స్థితిలో ఉంటేనే నిజమైన ఆనందం. చూడండి, మీకు ఆ బ్రహ్మజ్ఞానం పుస్తకాల్లో మా ఇంట్లో కూడా రామాయణం ఉందండి, మా ఇంట్లో భగవద్గీత ఉందండి, మా ఇంట్లో ఉపనిషత్తులు ఉన్నాయంటే అది ఎలాంటిదంటే వండుకున్న అన్నం పొయ్యి మీద ఉండడం లాంటిది. కొంతమంది అంటారు నేను అప్పుడప్పుడు తీర్చి చూస్తున్నానండి అంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పళ్ళెంలో పెట్టుకొని ఒళ్ళో పెట్టుకున్న లాంటి వాళ్ళు. ఇంకొంతమంది చదువుతున్నాను కానివ్వండి, చదివేటప్పుడు అర్థమవుతుందే కానీ చదవ తర్వాత అర్థం కావడం లేదు అంటారు. వాళ్ళు తిన్న తర్వాత వాంతి చేసుకునేవాడు. మరి ఎవరు నిజంగా దాని ఫలితాన్ని అనుభవించగలుగుతారంటే వికారం లోన కలగకుండా ఆహారం తీసుకున్న తర్వాత అది శరీరానికి పట్టి ఎవడు దాన్ని ఆరోగ్యాన్ని పుష్టిగా శరీరం ఉంచుకునేలా చేసుకోగలుగుతాడో వాడు దాన్ని అనుభవించినవాడు. అలాగే మనం కూడా గురువు దగ్గరికి వెళ్తున్నాం, గురు కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. మా గురువు వచ్చి మా ఊళ్ళో 10 రోజులు ఉన్నారండి, నేనండి మా గురువు గారి దగ్గర 10 రోజులు ఉన్నానండి. ఇవి చెప్పుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటాయి, ఎందుకంటే కాలంలో కర్మగా కనబడుతుంది కనుక. మరి ఏది నిజమైన ఆనందం అంటే మనలో గురువుని చేరక ముందు, చేరిన తరువాత రెండు విభాగాలు ఉంటాయి. కాబట్టి చేరక ముందు మనలో గుణం ఏమిటి, చేరిన తర్వాత మనలో మనల్ని తెలుసుకోవడానికి మనలో ఉన్న తప్పుని మనం ఎంతవరకు దిద్దుకోగలుగుతున్నాం, అంతకుముందు చేసిన పొరపాట్లు ఏమైనా చేయకుండా నా మనస్సు ఉండగలుగుతోందా, లేక గతం తాలూకంటే నాలో పాపపాలోచనలు పెరిగాయా తగ్గాయా, ఇలా ఇది ఎవరో వచ్చి నువ్వు భక్తులు అయ్యావని చెప్పడం కాదే. మనకు మనమే ఎవరికి వారమే గురువు దగ్గరకు చేరిన తర్వాత, గురు సాంప్రదాయంలో అడుగెట్టిన తర్వాత మనం మన జీవితాన్ని ఎలా మలుచుకుంటున్నాం అనేది ఎవరికి వారు ఏది ప్రయత్నపూర్వకంగా విచారణ చేసుకోవాలి. దీనికి ఎవరు సాక్ష్యం ఉండరండి. పేపర్ మందే, పెన్ను మందే, రాసేది మనమే, మార్కులు వేసుకునేది మనమే. 100కు 100 వచ్చాయని కూడా పేపర్ ఎత్తి చూపించవచ్చు కాక, కానీ నీ 100కు 100లో సత్యం ఎంతో ఎరగలిగిన వాడు పరమాత్మ. లోకానికి చెప్పొచ్చు 100కు 100 వచ్చాయి, కానీ పరమాత్మ నిర్ణయం చేస్తాడు, వీడికి 100కు 10 వచ్చాయా, 100కు 0 వచ్చాయా, 100కు 100 వచ్చాయని వీడు అనుకుంటున్నాడే కానీ వీడు ఇంకా ఏ స్థితిలో ఉన్నాడనేది ఆయన చెప్పగలుగుతాడు. అయితే మొత్తానికి ఒకటి మాత్రం చెప్పొచ్చు, ప్రయాణం మాత్రం వృధా కాదు.
మనం అడుగెట్టాం గనక, ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం గనక, ఒకవేళ మధ్యలో అక్కడి దాకా చేరకుండా దేహం వదిలిపోయినా నేను మళ్ళీ నేను అక్కడి నుంచి తీసుకెళ్తానని ప్రతిజ్ఞ చేసిన వాడు నారాయణమూర్తి కనుక మన ప్రయత్నం అక్కడి దాకా కొనసాగించగలిగినటువంటి శక్తి ఆయన మనకు అందిస్తాడు. అయితే దీని మధ్య మధ్యలో వచ్చే అవాంతరాలలోకి మనం కిందిపడి జారిపోకుండా, బయట ఉండే విషయాల్లోకి వెళ్ళిపోకుండా మనల్ని మనం నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకుంటూ ఇంద్రియజాలంలో చిక్కుకోకుండా, ఇంద్రజాలం ఇంద్రియజాలం, ఇంద్రజాలం కంటినే మోసం చేస్తుందండి, ఇంద్రియజాలం దేహాన్ని మోసం చేస్తుంది. ఇంద్రజాలం కంటిని మోసం చేస్తుంది, 10 రూపాయలతో పోతుంది. ఇంద్రియాలు చేసే జాలం ఉందే, ఇది జన్మ జన్మాంతరాలు వెంటబడుతుంది. కాబట్టి ఇంద్రియ జాలం దగ్గర జాగ్రత్తగా ఉండాలన్నమాట. కాబట్టి అటువంటి ఇంద్రియాలు ఎలా వినియోగించుకుంటే సద్వినియోగం అవుతాయనే విషయం మన గురుదేవులు మనకి ఆ బాటలోకి వెళ్ళదే మనకు అర్థం కాదు కనుక, వస్తువులు మన దగ్గర ఉన్నాయి, కానీ వస్తువు సంబంధించిన జ్ఞానం మాత్రం గురువులు మాత్రమే చెప్పగలరు. అటువంటి విషయంలో మనం ముందుకు వెళ్ళి మన జీవితాన్ని ముందుకు నడుపుకొని మనందరం కూడా అటువంటి ఆనందాన్ని పొందుదుము గాక అని మరి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మనం ఈ కార్యక్రమంలో సత్సంగంలో నాకు ఇచ్చినటువంటి సమయాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. మరలా ముందు ఇంకా ఉన్నారు కనుక వారు కూడా మనకు వివరించేటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దామని విన్నవిస్తూ వాసుదేవ వాసుదేవ జై సద్గురుదేవ.
జై.
మనకు.